Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా నెహెమ్యా గ్రంథము పన్నెండో అధ్యాయము నలభై మూడో వచనాన్ని చూసుకుందాము. దేవుడు తమకు మహానందము కలగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నెహెమ్యా ఒక చిన్న ఉద్యోగస్తుడు, మరి కానీ గొప్ప కార్యాలు చేసినాడు. దేవుని మందిరాన్ని స్థిరపరిచినాడు, యాజకులను స్థిరపరిచినాడు, గాయకులను ప్రత్యేకపరిచి వారిని పరిశుద్ధపరచవలసిందిగా చెప్పుకొని ఆ విధంగా వారు స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. దేవుని యొక్క పట్టణం కట్టబడింది, ప్రజలు ఆత్మీయంగా బలపడ్డారు, పడిపోయిన గోడలు కట్టబడ్డాయి, ప్రాకారాలు స్థిరపడ్డాయి. ఏమంటే యాజకులు స్థిరపడినారు, లేవీయుడు స్థిరపడినారు, వారు దేవుని సేవ చేస్తూ ఉన్నారు, గాయకులు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని కోసము ఒక పండుగను ఆచరిస్తూ ఉన్నారు, ఉత్సహిస్తూ ఉన్నారు, దేవుని మందిరంలో ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ప్రభువులో క్రమపరచబడినారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అయితే ఒక దినము వారి అన్ని కార్యాలు చేసిన తర్వాత దేవుడు వారికి గొప్ప సంతోషము, ఆనందము కలిగించినాడు. ఆమేన్. దేవుని కార్యాలు చేసినప్పుడు మనకు సంతోషం వస్తుంది. దేవుని పనిలో ఉన్నప్పుడు మనకు మహానందం కలుగుతుంది. ఇటు రీతిగా వారు మహానందం కలిగి ఉన్నారు కాబట్టి ఆ దినమున వారు గొప్ప గలు బలులు అర్పించి సంతోషించిరి అని వాక్యంలో ఉంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించే వారిగా ఉండాలి. దేవుని యందు సంతోషించే వారిగా ఉండాలి. ప్రభువు చేసిన మేలులను బట్టి ఆయనను స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ఉండాలి. కృతజ్ఞతాపూర్వకంగా ప్రభుని మనము ఆరాధించాలి. మరి నెహెమ్యా వలె దేవుని కోసం నిలబడాలి. మరి ఆ ప్రజలు ఎలాగో స్థిరపడ్డారో మన సమాజాలు కూడా స్థిరపడాలి. దేవునిలో, దేవుని మందిరంలో మనం ఆనందించే వారిగా ఉండాలి. గొప్ప బలులు మనం అర్పించడానికి సిద్ధపడిన వారిగా ఉండాలి. హల్లెలూయా కదండి. మనము దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవడమే కాదు, దేవునికి ఇవ్వడం కూడా నేర్చుకోవాలి. దేవుని మందిరంలో మనం ఇచ్చేవారిగా ఉండాలి. దైవ సేవకులకు సహాయకరంగా మనం ఉండాలి. పరిచర్యకు ఆశీర్వాదకరంగా మనం ఉండాలి. సమాజము దేవునిలో, దేవుని యందు భయభక్తులందు వారిని స్థిరపరిచే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా మరి నీ బిడ్డలు నీ యందు ఆనందించినట్లు వారిని దీవించండి. అయా గొప్ప సంతోషం వారికి అనుగ్రహించండి. ఏదన్నా అనారోగ్యం, అస్వస్థత ఉంటే ముట్టి స్వస్థపరచండి. ఆర్థికంగా కూడా బలపరచండి. ఆత్మీయంగా స్థిరపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.